హలో అండి, welcome to Varu's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమోటో రసం. అందరికీ తెలిసిండేదే కదా అని అనుకుంటున్నారేమో, కానీ ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నం మొత్తం రసంలోనే తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో ఒక పావు కేజీ టమోటోని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే అందులోకి కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. టమాటో ఇలా ఉడుకుతుండగా రసం పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పోపు గిన్నె పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోకి ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఎనిమిది, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, అలాగే పచ్చి కరివేపాకు వేసి దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే అందులోకి రెండు స్పూన్ల కారం వేసి ఈ వీడియోలో చూపించినట్టు మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమోటో ఉడికిందా లేదా చూద్దాం. చూసారా, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పప్పు గిత్తెతో వీడియోలో చూపించినట్టు ఎనుపుకోండి. ఇప్పుడు అందులోకి రసంకి తగినన్ని నీళ్లు పోసుకొని వీడియోలో చూపించినట్టు టమోటో తొక్కలు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని రెండు చెంచాల ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి దోరగా వేయించుకోండి. ఉల్లిపాయ ఫిఫ్టీ పర్సెంట్ వేగాక కరివేపాకు, మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోండి. ఈ పేస్ట్ బాగా వేగాక ముందుగా పక్కన పెట్టుకున్న టమోటో రసంని వేసుకోండి. అలాగే కొత్తిమీర యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే రసం మంచి టేస్ట్ వస్తుంది. అంతేనండి, వేడి వేడి అన్నంలోకి ఈ రసం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.